Welcome to Mega9TV. తల్లి భువనేశ్వరితో కలిసి దివంగత మాజీ సీఎం ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఆయన మనవడు ఏపీ మంత్రి nara lokesh ఇవాళ ఆయనకు ఘన నివాళులు అర్పించారు. హైదరాబాద్ ట్యాంక్ బండ్ వద్ద ఎన్టీఆర్ ఘాట్లో ఎన్టీఆర్ సమాధి వద్దకు తల్లి భువనేశ్వరి, టీడీపీ నేతలతో కలిసి వెళ్లిన లోకేష్ తాతకు నివాళులర్పించారు. ఎన్టీఆర్ అనేది 3 అక్షరాలు కాదని ఓ ప్రభంజనమని లోకేష్ తెలిపారు. సినీ రాజకీయ రంగాల్లో నంబర్ 1గా నిలిచిన వ్యక్తి ఎన్టీఆర్ అన్నారు. పార్టీ పెట్టి 9 నెలల్లో అధికారంలోకి రావటమే కాకుండా తన మార్క్ పథకాలతో సత్తా చాటుకున్నారని గుర్తు చేసుకున్నారు. ప్రపంచానికి తెలుగోడి సత్తా చాటిన నేత ఎన్టీఆర్ అని ఆయన అన్నారు.
NTR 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 NTR
पीछे देखना, सीढ़ी में गिर जाओगे, ठीक है?
జోహార్ ఎన్టీఆర్,
ప్లీజ్ వెళ్ళిపోండి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా పెద్ద ఆయనకి ఘన నివాళి అర్పిస్తున్నాం. ఎన్టీఆర్ అనేది కేవలం 3 అక్షరాలు కాదు, ఒక ప్రభంజనం. అటు సినిమా రంగంలో కానివ్వండి, రాజకీయాల్లో కానివ్వండి, ఆయన నంబర్ 1గా నిలిచిన వ్యక్తి. సినిమాలో మనం ఒకసారి చూస్తే, ఆయన చరిత్రగానే ఒకసారి చూస్తే అన్ని రకాల సినిమాలు ఆయన చేశారు, ఒక మార్క్ అనేది నిలబెట్టారు. దాని తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కేవలం 9 నెలల్లో ఒక ప్రభంజనం సృష్టించి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన వ్యక్తి అన్న ఎన్టీఆర్. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రిలాక్స్ అవ్వకుండా 2 రూపాయల కిలో బియ్యం కానివ్వండి, పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు చేస్తాం కానివ్వండి, మహిళలకి ఆస్తుల్లో సమాన హక్కు కల్పిస్తాం కానివ్వండి, ఇట్లా అనేక సంస్కరణలు తీసుకొచ్చారు అన్న ఎన్టీఆర్. అన్న ఎన్టీఆర్ వల్లనే ఈరోజు తెలుగులో తలెత్తుకుని తిరిగే పరిస్థితి వచ్చింది. ఆనాడు భారతదేశంలో తెలుగులు అంటే మద్రాసీలు అనేవారు, కానీ తెలుగు జాతి గర్వించే విధంగా ఆయన మన గలం ఢిల్లీలో వినిపించారు. ఆనాడు ఆయన బర్తరఫ్ చేస్తే కేంద్ర ప్రభుత్వంతో పోరాడి మళ్ళీ పార్టీ అధికారంలో నిలబెట్టుకున్న వ్యక్తి అన్న ఎన్టీఆర్. ఒక వ్యక్తితో ప్రారంభమైన తెలుగుదేశం పార్టీ ఈరోజు కోటి మందితో సభ్యత్వాలు తీసుకుని నిజంగానే చాలా గర్వకారణం. ఏ ఆశయాలతో అయితే అన్న ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారో మేమందరం కలిసికట్టుగా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళకి అండగా నిలబడడానికి, తెలుగు జాతి ఎక్కడున్నా వాళ్ళ అగ్రస్థానంలో ఉండాలని లక్ష్యంతో మేమందరం అహర్నిశలు పనిచేస్తామని మీకు తెలుపుకుంటూ.